అందరికీ నమస్తే అండి. healthy recipe తో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. కాల్షియం, ఐరన్ సమృద్ధిగా లభించే nuvvula podi చేసుకుందామండి. దీనికి కావలసినవి పచ్చిశనగపప్పు 4 స్పూన్స్, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ మిరియాలు, 4 స్పూన్స్ మినగపప్పు, హాఫ్ కప్పు nuvvulu, కొబ్బరి ముక్కలు, చింతపండు, ఇంగువ, ఎండుమిర్చినండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ ఏది వేయకుండా మనం పచ్చిశనగపప్పు వేయించేద్దాము. ఇది కొంచెం వేగాక మినగపప్పు కూడా వేసేయాలండి. ఇది బాగా వేయిస్తూ ఉండాలి. సరేనండి, మంత్రాలతోనే దేవుని పూజించాలా? దేవతల భాష సంస్కృతం కదా, మనకెలా వస్తుంది, దేవునికి అర్థమవుతుందా అనేసి డౌట్ పడతారు అందరూ. కానీ దేవుని పూజించడానికి, నమస్కరించడానికి, దర్శించడానికి వేదమంత్రాలతో పని లేదండి. కానుకలతోని పండ్లతోని కూడా పని లేదు. దేవుడు భక్తుడి నుండి కోరుకునేది చంచలత్వం లేని పవిత్ర మనసు మాత్రమేనండి. సరేనండి, ఇప్పుడు జీలకర్ర వేసేస్తున్నాను. దీని తర్వాత మిరియాలు, ఎండుమిర్చి కూడా వేసేసి వేయించేయాలి. సరేనండి, భగవంతుడికి మంత్రాల భాష మాత్రమే కాదండి, మూగవాని భాష కూడా తెలుసు ఆయనకి. అయితే మనకి ఆయన గురించి ఏమీ తెలియదండి. కోటి కోటి భక్తులు ఉన్న పరిపూర్ణంగా దేవుని గురించి తెలిసినవాడు ఎక్కడో ఒక్కరే ఉంటారటండి అనే చెప్తుంది భగవద్గీత కూడా. సరేనండి, ఇప్పుడు ఇందులో మనం చింతపండు కూడా వేసేద్దాము. తక్కువ వేసుకోవాలి, చూసుకోండి. ఇదే కొలతలతో చేసుకుంటే బాగా వస్తుందండి. మీరు కారం మాత్రం తగ్గించుకోండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను, చిన్న ముక్క సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువ కూడా వేసేయాలి. ఇవన్నీ వేగాక నువ్వుపప్పు వేసేద్దామండి. ఇది లాస్ట్లోనే వేయాలి, ఇది త్వరగా వేగిపోతుంది కదా అందుకు. ఈ నువ్వుల్లో calcium, iron, zinc, vitamin E వంటి పోషకాలు ఉంటాయండి. ఇందులో ఉండే కాల్షియం వల్ల బోన్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఉండే ఐరన్ రక్తహీనతను కూడా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ కూడా అదుపులో ఉంటుంది. ప్రోటీన్, ఫైబర్, ఒమేగా 3, మెగ్నీషియం వంటి పోషకాలను అందిస్తుందండి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. చూసారా అండి, ఈ nuvvula podi వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. ఇదంతా వేగిపోయాక ఇప్పుడు మనం చల్లారి పెట్టేసి మిక్సీ పట్టేయడమేనండి. మీరు ఇంతలా చేసుకోలేకపోతే నా పాత వీడియోలో ఆనపకాయ nuvvula podi కూర అని ఉంటుంది, సేమ్ అలా అయినా చేసుకోండి nuvvula podi. ఇప్పుడు ఇదంతా మిక్స్ పట్టేయడమేనండి. ఇది ఒక్కసారి అవ్వదండి, 2 టైమ్స్ మిక్స్ పడుతున్నాను. మిక్స్ పట్టేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు సెకండ్ టైం పట్టినప్పుడు మనం ఇందులో సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసి మొత్తం అన్నీ కూడా కలిపేయాలండి. ఇవన్నీ కలిపేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. చూసారు కదా, సేమ్ ఇలా చేసుకోండి, సరిపోతుంది మీకు.
ఇదంతా మొత్తం కలిపేయాలండి. మొత్తం సాల్ట్ కలవాలి కదా, మొత్తం అంతా కలిపేసి మనం ఒక బౌల్లో తీసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు బౌల్లో వేసేసుకుందాము. మీరు కూడా ట్రై చేయండి. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది ఇది. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో హెల్తీ రెసిపీతో కలుద్దామండి. Thank you all.